నమస్కారం, Andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రంతో జపిస్తే చాలు, ఆ పరమేశ్వరుడు బోలాశంకరుడు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటాడు అని చెప్తారు. అయితే ప్రస్తుతం నేను వచ్చేటప్పటికి బహదూర్పురాలోని కాశీబుగ్గ శివాలయానికైతే వచ్చాను. ఈ శివాలయం ఎంతో ప్రాశస్తమైనది, అలాగే ఎన్నో సంవత్సరాల వందల సంవత్సరాల చరిత్ర అయితే కలిగి ఉంది. అసలు ఈ ఆలయం అనేది ఎప్పుడు ఆవిర్భవించింది అనే విషయం అయితే ఇప్పటికీ కూడా ఎవరికీ తెలీదు. అసలు అదేంటి, ఈ ప్రత్యేకత ఏంటి, ఆ అభిషేకం సంగతి ఏంటి అనేది ఆలయంలోకి వెళ్ళి తెలుసుకుందాము, పదండి. లోపలికి ఆలయంలోకి ఎంటర్ అవుతుంటేనే మనకి ఎదురుగా ఇక్కడ ఒక గోపురం లాగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేటప్పటికి స్వామివారికి సమర్పించాల్సిన కొబ్బరికాయ కూడా ఇక్కడ కొట్టుకుని లోపలికి తీసుకువెళ్ళొచ్చు అనమాట. అలాగే మనకి రాగానే పక్కనే వీరభద్రస్వామి కూడా దర్శనమిస్తున్నారు. ఈ పక్కనే ఈ చెట్టు కనిపిస్తుంది. ఇది కే ఈ చెట్టుకి కూడా ఒక స్పెషాలిటీ ఉందండి. ఇది కేవలం ఒక్క చెట్టు మాత్రమే కాదు, ఇది మొత్తం కలిపి ఐదు చెట్లు ఒకే చోట నాటారు. ఈ చెట్టు కూడా దాదాపు రెండు వందల సంవత్సరాల పైనుండి ఈ చెట్టు కూడా ఉందంట. ఇందులో మొత్తం మర్రి చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు, నేరేడు చెట్టు, ఇలా మొత్తం కూడా ఐదు చెట్లు అయితే కలిసి ఈ చెట్టు ఇలా ఉండడం జరిగింది. దీనికి భక్తులందరూ కూడా ఎవరైతే మొక్కులు మొక్కుకుంటారో వాళ్ళు ముడుపు కట్టి మొక్కుకొని ఇక్కడ పూజ చేస్తూ ఉంటారు. ఒకప్పుడు ఈ ప్రదేశంలో మొత్తం కూడా కిషన్ బాగ్ ఏరియా బహదూర్పుర అంటేనే ఇక్కడంతా కూడా ముస్లిమ్స్ అనేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. అలాగే హిందువులు కూడా ఎక్కువగానే ఉంటారు. కాకపోతే ఆ టెంపుల్ ఉన్న టైంలో, ఇది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసిన టైంలో ముస్లిమ్స్ ఎక్కువగా ఉండేవాళ్ళు కాబట్టి ఆ టైంలో ఏమైనా గుడిని ధ్వంసం చేసే అవకాశాలు ఉంటాయి అనే ఉద్దేశంతో ఇక్కడ ఆలయం ఉంది అనే విషయం పెద్దగా హైలైట్ అవ్వకుండా ఉండే విధంగా ఈ ఆలయాన్ని అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అని చెప్పి తెలుస్తోంది. మొత్తానికి లోపలికి వచ్చిన తర్వాత స్వామివారు మనకు దర్శనమిస్తారు. అయితే ఈ ఆలయంలోకి వెళ్ళాలంటే మనం కిందకి దిగాలి. పైకి రాగానే ఎదురుగా స్వామివారి దర్శనం ఇవ్వరు, మనకి కిందకి వెళ్ళాలన్నమాట. మనం అండర్ గ్రౌండ్లోకి వెళ్తున్నట్లుగా కూడా ఉంటుంది. పదండి వెళ్దాము. ఆలయం కన్స్ట్రక్షన్ అంతా కూడా ఎంతో కట్టుదిట్టంగా, ఎంతో పగడ్బందీగా కట్టారని అయితే అర్థమవుతుంది. ఇక్కడ లోపలికి మనకి మెట్లున్నాయి. ఇందులో ఇంకో ప్రత్యేకత ఏంటంటే మనం ఆలయానికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని వస్తాము. కానీ ఇక్కడ మాత్రం మనం కాళ్ళు కడుక్కున్నా కడుక్కోకపోయినా లోపల గర్భగుడిలోకి ప్రవేశించే ముందే మనం చూడొచ్చు, ఇక్కడ వాటర్ ఉన్నాయి. ఒక టూ త్రీ ఇంచెస్ వరకు ఎప్పుడు ఇక్కడ వాటర్ ఉంటాయంట. ఇవి ఎప్పటికప్పుడు రిమూవ్ చేసినా సరే మళ్ళీ నీళ్ళు ఇలా వస్తూనే ఉంటాయి. గర్భగుడిలోకి ప్రవేశించిన తర్వాత మనకి స్వామివారికి రైట్ సైడ్లో ఒక ఆ, కిటికీ లాగా అయితే ఉంది. ఆ కిటికీలో మనం ఒక మనిషి పట్టొచ్చు. అందులో నుండి లోపలికి వస్తే కనుక ఇలా గుహ మాదిరిగా ఉందన్నమాట. ఆ, ఇందులో కూడా లోపలికి ఎంటర్ అవగానే మనకి ఎదురుగా బ్రహ్మ, అలాగే ఆంజనేయ స్వామి, పరమేశ్వరుడు, ఇలా దేవతామూర్తుల విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత ఇటు సైడ్ చూసుకుంటే కనుక ఇక్కడ ఒక గుండం ఉంది. ఈ గుండంలో నుండే ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ అనేది స్వామివారికి అభిషేకం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నుండి ఈ వాటర్ అనేవి ఎప్పుడూ కూడా ఇంతే విధంగా ఉంటాయంట. ఎంత సమ్మర్ సీజన్ అయినా సరే, ఎంత వాటర్ సిటీలో మొత్తం కూడా వాటర్ లేకపోయినా సరే కంపల్సరీ ఇక్కడ మాత్రం ఎప్పుడూ వాటర్ ఉంటూనే ఉంటాయి. ఈ వాటర్ ఎలా వస్తుందనే మాత్రం ఎవరికీ తెలియదు. ఈ గుండంలో నుంచి మాత్రం వాటర్ ఊరి ఇక్కడ నుండి వెళ్ళి స్వామివారికి twenty four hours three sixty five days మొత్తం కూడా అభిషేకం అనేది జరుగుతూనే ఉంటుంది. ఆ, ఇది గుండం అయితే ఇటు నుండి అటువైపు నుండి స్వామివారి నుండి ఇటు వచ్చి మనం చూడొచ్చు. అలాగే ఇటు సైడ్ నుండి కూడా బయటకు కూడా ఉంది. అటు నుండి కూడా వచ్చి ఈ గుండాన్ని మనం దర్శించుకోవచ్చు అనమాట. ఇక్కడ నుండి మనం బయటకు వెళ్ళి స్వామివారి పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, అసలు ఆలయం యొక్క విశిష్టత ఇంకా ఏంటి అనేది ఆ, పురోహితుల నుండి తెలుసుకుందాము. ప్రధాన అర్చకులు మనకి ఇదంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. పదండి. పంతులు గారు నమస్కారం.
పరమేశ్వరార్పణం తల్లి.
అసలు ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి అసలు అంటే ఇక్కడ చూడగానే మాకు చాలా భక్తిభావంగా అనిపించింది, చాలా ఎగ్జైటింగ్గా కూడా అనిపించింది తెలియగానే ఇక్కడ ఒక ఈ ఆలయం ఈ విధంగా ఉంది అని చెప్పి. ఆలయం యొక్క చరిత్ర గురించి మాకు వివరిస్తారా?
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తు మొత్తానికి కూడా ఆవిర్భవించడానికి, జగత్తులో అంతా కూడా సృష్టింపబడడానికి కారణభూతుడు ఈశ్వరుడు. అటువంటి సర్వేశ్వరుడు మన భాగ్యనగరంలో కిషన్ బాగ్ ప్రాంతంలో ఎన్నో సంవత్సరాల నుండి, అనగా ఆది అనేది ఎవరికి కూడా, అనగా స్వామి ఏ విధంగా ఆవిర్భవించారని ఎవరికి కూడా ఇంతవరకు తెలియదు. ఈ యొక్క దేవాలయాన్ని గుర్తించి రెండు వందల ఒక్క సంవత్సరం అవుతుంది, టూ not one years అవుతుంది. ఈ యొక్క ఆలయంలో స్వామివారికి నిరంతరాయం కూడా గంగాజలంతో, అనగా నీటిని గంగా అంటాము, అటువంటి గంగోదకంతో నిరంతరాయం కూడా అభిషేకం గావించబడుతుంది. ఈ యొక్క ఆలయానికి సర్పాలు క్షేత్రపాలకుగా ఉంటాయి. ఎప్పుడన్నా ఒకసారి స్వామివారికి ఆ సర్పాలు వచ్చి అభిషేకాలు గావించుకొని వెళుతూ ఉంటాయి. అలా సోమసూత్రం మీదుగా అలా వచ్చి స్వామిని చేరుకొని స్వామిని అర్చించి కూడా ఇక్కడ సర్పాలను వెళ్తూ ఉంటాయి. సర్పం అనేది దోషరహితమైనది, దోషం లేనిది. అటువంటి సర్పమే ఈ యొక్క క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా ఉన్నారు. భక్తులకు ఒకరికి అభిషేకం చేస్తుంటే ఆ యొక్క గంగ వచ్చే ప్రదేశం నుంచే ఒక రోజున సర్పం వచ్చింది, కానీ ఎవరికి కూడా హాని చేయదు. అలానే ఇక్కడ మేము రోగగ్రస్తులు కానీ భక్తులకు కానీ తీర్థాన్ని ఇస్తూ ఉంటాం. అలా తీర్థం పట్టే సమయంలో కూడా చేతికి తగులుతూ ఉంటుంది, కానీ ఏ రోజు కూడా ఎవరికి కూడా హాని చేయలేదు సర్పం. ఎందుకంటే క్షేత్రపాలకుడుగా ఉంది కాబట్టి అనుగ్రహించే నాగదేవతగానే భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తున్నది. కానీ ఎవరికి కూడా ఇంతవరకు సర్పద్రంష్ట్రం అనగా సర్పం ఎవరిని కూడా కాటు వేయడం అనేది ఈ యొక్క క్షేత్రంలో ఇంతవరకు కూడా జరగలేదు. అదేవిధంగా స్వామివారికి అభిషేకం చేసినటువంటి జలాన్ని ఎంతోమంది రోగగ్రస్తులు తీసుకొని వారికి వ్యాధి విమోచన కలిగిందని ప్రత్యేకించి చెప్తూ ఉంటారు. ఈ యొక్క నీటి గుండంలోకి నీరు అనేది భూమి నుంచే ఆవిర్భావం జరుగుతుంది. కొంతమంది వాదన ఏమంటే వెనక బావిలో నుంచి రావడము, లేకపోతే ఇంకో ప్రదేశం నుంచి రావడము అనేది మాట్లాడుతూ ఉంటారు. కానీ నీరు ప్రవాహం అనేది ఉంటే కదులుతుంది. కానీ ఆ నీటి గుండంలో నీరు మనకి ఎప్పుడు కూడా కదలకుండా నిశ్చలంగా ఉంటూ స్వామికి అభిషేకం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకి శాస్త్రీయంగా ఫలానా చోటు నుంచి నీరు వస్తున్నది అనే దానికి ఆధారమేమి కూడా ఇంతవరకు లేదు. ఆ యొక్క నీటి గుండంలో ఎల్లప్పుడూ కూడా నీరు అనేది భూమిలో నుంచి ఆవిర్భవించి స్వామివారికి అభిషేకంగా గావించబడుతుంది. చాలా దూరం నుండి క్యాన్సర్ పేషెంట్లు, రోగగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ వచ్చి స్వామివారి జలాన్ని తీసుకొని వారి వ్యాధి నివారణ పొందిందని వారుగా వచ్చి ఇక్కడ స్వామిని దర్శించి మాకు ఎన్నో విషయాలు అనగా వారి వ్యాధి నివారణ చెందిన విషయాన్ని మాకు తెలుపుతూ ఉన్నారు. ఈ యొక్క క్షేత్రాన్ని దర్శనం చెంద మాత్రానే స్వామి అనుగ్రహం చేత వారి మనోవ్యాధులన్నీ కూడా తొలగిపోయి మానసిక ప్రశాంతతతో కూడిన జీవితము, అదేవిధంగా రోగగ్రస్తులు రోగాలు కూడా నివారణ పొంది సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతున్నారని ఈ యొక్క క్షేత్రానికి ఎంతో మహత్వం కలది. ఈ యొక్క క్షేత్రము అత్యంత పురాతనమైనది, అత్యంత మహిమాన్వితమైనటువంటి క్షేత్రం కాశీబుగ్గ క్షేత్రం. ఈ యొక్క క్షేత్రానికి కాశీబుగ్గ అని నామకరణం జరిగినది. ఎందుకంటే స్వామివారి పేరు కాశీ విశ్వేశ్వరుడు, బుగ్గ అంటే సంస్కృతంలో నీరు అని అర్థము. ఈ యొక్క క్షేత్రము హైదరాబాద్కి అతి సమీపంలో కిషన్ బాగ్ ప్రాంతంలో ఈ యొక్క దేవాలయం ఉన్నది. కావున భక్తులందరూ కూడా స్వామిని దర్శించి స్వామి అనుగ్రహానికి పాత్రులు కాగలరు.
ఈ ఆలయం వచ్చేటప్పటికి ఇంత ప్రతిష్టాత్మకమైంది, కానీ ఇంతవరకు బయట ప్రజలకి పెద్దగా తెలియకపోవడానికి రీజన్ ఏంటంటారు?
ఈ యొక్క క్షేత్రము మూసీ నదికి చాలా దగ్గరగా ఉన్నది, సమీపంలో ఉన్నది. అదేవిధంగా మనకి చుట్టుపక్కల హైందవులు లేకపోవడం, అలాగే పూర్వకాలంలో ఇక్కడ పూజలకు వచ్చినప్పుడు కూడా కొంచెం భయభ్రాంతులకు గురయ్యేవారు. తర్వాత కాలక్రమేపీ ఎన్డోమెంట్ దేవాదాయ శాఖ, ధర్మాదాయ శాఖ వారు తీసుకొని ఈ యొక్క ఆలయాన్ని పునరుద్ధరించడం వలన ఇప్పుడిప్పుడే ఈ యొక్క క్షేత్రం గురించి భక్తులకు తెలిసి స్వామివారిని దర్శిస్తూ ఉన్నారు. ముఖ్యంగా హైందవులు లేకపోవడం వలన ఈ యొక్క క్షేత్రం గురించి ఈ ప్రాంతంలో ఎవరికి కూడా తెలియబడలేదు. ఈ యొక్క క్షేత్రంలో ప్రతిరోజు ఉదయము ఆరు గంటల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల వరకు స్వామి దర్శనం అనేది లభిస్తుంది. పదకొండు గంటల లోపల వచ్చిన వారు అభిషేకం గావించుకోవచ్చు. సోమవారం మాత్రం మధ్యాహ్నం రెండు గంటల వరకు దేవాలయం ఉంటుంది. సాయంత్రము ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు స్వామి యొక్క దర్శన భాగ్యం భక్తులు కలుగుతాయి.
మొత్తానికి ఇది స్వామివారి పానవట్టం మీదకైతే ప్రతిరోజు కూడా నీరు గంగా అనేది ప్రవహిస్తూనే ఉంటుంది. నీరు ఏదైతే ఉందో ఆ నీటిని స్వామివారు అందరికీ భక్తులకి ఇస్తూ ఉన్నారు. ఆ నీటిని కనుక తీర్థంగా తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్, ఆరోగ్య సమస్యలు ఏ ఉన్నా కూడా తప్పకుండా అవి క్లియర్ అయిపోతాయి అని చెప్పి భక్తులందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. చాలా మందికి ఆ విధంగా జరిగిందంట. సో తప్పకుండా స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు.
మనతో కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళ అనుభూతి తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే మేడం. ఉపేందర్.
ఓకే. ఈ ఆలయానికి రెగ్యులర్గా వస్తూ ఉంటారా? ఇప్పుడే ఫస్ట్ టైం అండి?
ఇది ఫస్ట్ టైం వచ్చాం మేమైతే.
ఓకే. ఎలా తెలిసింది ఇక్కడ ఆలయం ఉందని?
యాక్చువల్గా కజిన్ చెప్పిండు, ఇక్కడ ఉంది కాశీబుగ్గ ఆలయం అని చెప్పేసి ఒకటి ఉంది, ఎప్పటికీ శివుంది వాటర్ ఫ్లో ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఓకే.
అట్లే కొన్ని వాట్సాప్ మెసేజ్లు ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా స్ప్రెడ్ అవ్వడం జరిగింది. సో ఒకసారి చూద్దాము, మనం సిటీలోనే ఉంది కదా అనే ఉద్దేశంతో రావడం జరిగింది.
ఓకే. ఓకే. ఎలా అనిపించిందండి మొత్తానికి ఆలయాన్ని చాలా కష్టపడైతే వచ్చారు లొకేషన్ తెలుసుకొని, దర్శించుకున్న తర్వాత మీ అనుభూతి ఎలా ఉంది?
అవును, యాక్చువల్గా జ్యోతిర్లింగాలు వెళ్ళాము మేము. త్రయంబకేశ్వర్ లాంటి జ్యోతిర్లింగం దర్శనం చేసుకున్నాము. తర్వాత జంబుకేశ్వర్ లాంటి జ్యోతిర్లింగం కాదు కానీ అది అక్కడ కూడా దర్శనం చేసుకున్నాం. ఎప్పటికీ ఒక తడి పదన అనేది ఉంటుంది. సో ఆ పదన తడి మాత్రమే చూసేది. ఇక్కడ ఏకంగా వాటర్ ఫ్లోనే కనిపిస్తుంది. ఫ్లో వస్తుంది, ఆ అభిషేకం అవుతూ మళ్ళీ వాటర్ ఫ్లో బయటకు వెళ్తుంది. చాలా గొప్పగా ఉంది. అంటే నిరంతరం గంగా ప్రవాహంతో శివునికి అభిషేకం జరుగుతున్నట్టుగా ఉంది. అందరికీ వీలుగా వీలు చేసుకునేటట్టుగా అందరికీ అభిషేకానికి అవకాశం ఇస్తున్నారు. జనరల్గా ఏ శివుని టెంపుల్లో గర్భగుడిలో అవకాశం ఇవ్వరు. ఇక్కడ లోపలికి వచ్చి ప్రతి ఒక్క భక్తునికి రాగి చెంబులో నీళ్ళు ఇచ్చేసి స్వయంగా పంతులు గారి అభిషేకం చేయించడం చాలా గొప్పగా ఉంది. సో ఒక చాలా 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 బాగా అనిపించింది. To be frank.
okay. Sai Kiran గారు ఈ ఆలయానికి ఫస్ట్ టైం వచ్చారా, రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
ఇంతకుముందు మా ఫ్రెండ్స్ వచ్చారు మేడం, వాళ్ళు రిఫర్ చేసారు ఇక్కడ చాలా పురాతనమైనది ఉందని చెప్తే మేము మామూలుగా మీడియా ద్వారా కూడా చూసినాం.
ఓకే. ఓకే.
కోరిన కోరికలు నెరవేరుతాయి అంటే మళ్ళీ ఒకసారి వచ్చి పోదామని వచ్చినాం.
ఓకే. ఆలయం గురించి ఏమైనా తెలుసుకున్నారా? మీకు ఏం ప్రత్యేకించి ఉంది అనుకుని వచ్చారు?
ఇది రెండు వందల ఏళ్ళ పురాతనమైనది ఉందని చెప్పారు. ఇక్కడ శ్రీశైలంలో ఎట్లానో అట్లానే ఉంటుంది శివుడు. ఇంకొకటి లోపల ఉంటుంది శివుడు. మనకి దర్శనం కూడా వేరే వాళ్ళు అభిషేకం, రుద్రాభిషేకాలు, హోమాలు అన్నీ స్పెషల్గా అయితే శివరాత్రి రోజు ఇంకా పబ్లిక్ ఎక్కువ వస్తుంది. మనకి దర్శనం చేసుకోనికి కూడా వీలు ఉండదు, అంతగానం పబ్లిక్ వస్తుంది. అట్లా అని ఒకసారి దర్శనం చేద్దామని వచ్చినాం.
నరసింహరావు గారు ఫస్ట్ టైం వచ్చారా ఆలయానికి, రెగ్యులర్గా వస్తూ ఉంటారా?
నేను వన్ ఇయర్ నుంచి వస్తున్నా మేడం, వన్ ఇయర్ నుంచి వస్తున్నా.
ఇక్కడ హైదరాబాదేనా మీది, వేరే ఊరు నుండా?
హైదరాబాద్ మేడం అది హైదరాబాద్.
ఓకే. ఈ ఆలయం గురించి మీకు ఎప్పుడు తెలిసింది, ఎలా తెలిసింది?
ఈ ఆలయం గురించి మాకు అక్కడ మా ఇంటి దగ్గర ఒక అతను చెప్పిండు, అప్పటి నుంచి కంటిన్యూ వస్తున్నాం మేము.
ఓకే. ఓకే. ఎలా అనిపిస్తుందండి? నార్మల్గా అయితే నాకు చాలామంది భక్తులు చెప్పిన దాన్ని బట్టి ఈ ఆలయంలో కంపల్సరీ ప్రతి కోరిక నెరవేరుతుంది. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి ఆ స్వామివారి దగ్గర వచ్చే దారిలో ఉన్న వాటర్ తాగితే కనుక తొందరగా ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. మీ ఉద్దేశం ఏంటి?
అవును మేడం, అది వాటరు చాలా పవిత్రమైంది. ఆ వాటర్ ఎవరైతే తాగుతుర్రో వాళ్ళకు క్యాన్సరు, తర్వాత వేరే రోగాలు ఏమైనా క్యూర్ అయిపోతున్నాయి అని చెప్పి పబ్లిక్ కూడా చాలా వస్తుర్రు. ఇప్పటి చాలా రోజుల నుంచి వస్తుర్రు. ఈ మధ్యలో యూట్యూబ్లో పెట్టి అవి చూసి ఇవి చూసి రెగ్యులర్గా చాలా పబ్లిక్ వస్తుర్రు. ఇంతకుముందు అసలు పబ్లిక్ ఉండకపోతుర్రు.
ఓకే. నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరు?
జయశ్రీ మేడం నా పేరు.
జయశ్రీ. జయశ్రీ గారు రెగ్యులర్గా వస్తూ ఉంటారా? ఇప్పుడే కొత్తగా?
మేము వన్ ఇయర్ నుంచి వస్తున్నాం మేడం. మేము చాలా మంచిగా అనిపిస్తుంది. మహిమగల దేవుడు శివుడు మహిమ ఎక్కడా చూడలేము మేడం మేము.
హ్మ్. హ్మ్.
కాశీలో ఉన్నంత పుణ్యం ఇక్కడ దొరుకుతుందని మాకు చెప్పారు.
హ్మ్.
సో అప్పటి నుంచి మేము ఇక్కడ ఈ దేవాలయానికి వస్తున్నాము.
హ్మ్.
మా పాప కొంచెం బాగుండదు, తనకు మాటలు రావు.
హుహు.
సో తన వన్ ఇయర్ నుంచి చాలా సతాయించి సతాయిస్తే ఆ వాటర్ తీసుకుపోయి తనకు తాగిస్తే కొంచెం క్యూర్ అయింది మా పాప.
ఇక్కడ మనతో చిన్న చిన్న భక్తులు కూడా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాము. నీ పేరేంటి?
ధీరజ్.
ధీరజా? ధీరజ్, నువ్వెప్పుడూ వస్తావా టెంపుల్‌కి? అవునా? నాకేదైనా శ్లోకం చెప్తావా? చెప్పు.
శుభం కరోతి కళ్యాణం, ఆరోగ్యం ధన సంపద, శత్రుబుద్ధి వినాశాయ శ్రీ శ్రీకృష్ణాయ వయం నమః.
మీ పేరండి?
రామ్.
ఓకే. పిల్లలిద్దరూ చక్కగా శ్లోకాలు చెప్పారు. రోజు నేర్పిస్తూ ఉంటారా?
ఆ, మా మిస్సెస్ రోజు మార్నింగ్ పూట చెప్తా ఉంటుంది.
ఓకే.
సో స్కూల్లో కూడా మధ్య మధ్యలో చెప్తా ఉంటారు.
ఓకే.
ఆ, ఇది ఫస్ట్ టైం టెంపుల్ రావటం, బాగుంది టెంపుల్.
ఓకే. ఎలా అనిపించిందండి చూసిన తర్వాత? ఆలయం అయితే చాలా ప్రత్యేకంగా ఉంది. ఆహ్, ఆ జలధార కావచ్చు అంతా కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళకు కూడా మాకు అన్నీ క్యూర్ అయ్యాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అని చెప్తున్నారు. మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఎక్కడైనా ఇది చాలా ఓల్డ్ టెంపుల్ అని అంటున్నారు.
హ్మ్.
ఆ, అంటే చూస్తుంటేనే తెలుస్తుంది.
హ్మ్.
ఈ హైదరాబాద్లో మనకి ఇలాంటి టెంపుల్స్ ఉన్నాయని మనకి జనరల్గా మీడియా ద్వారా ఎవరైనా తెలిస్తే కానీ జనాలు రారు.
అవును. హ్మ్.
ఆ, మనం ఎక్కడో చాలా దూరం నార్త్కో కాశీకో ఎటో వెళ్తున్నాం కానీ ఇలాంటి టెంపుల్ ఇక్కడ ఉంది అని మనకు తెలీదు.
హ్మ్.
చాలా బాగుంది. రే- శివరాత్రికి ఇంకా చాలా బాగుంటుందేమో, వస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
నమస్తే madam.
Namaste.
Your name please?
My name is Ranjana Kumar.
Okay.
I'm the wife of the trustee of the temple. The trustee of the temple is Nand Kumar.
Okay. What is your feeling about the temple?
Well, it's a two hundred year old temple. It's a family temple. It's managed by endowments department, but we have done, my husband has taken over as trustee four years, four years back. So there's a lot of work done at Murli Manohar. It was very neglected for a long time. So let's, God should help us at this. And people are interested, are wanting to come. So right now, for example, every Saturday evening, five o'clock, we have uh, a Parayanam for uh, various parts. We have on um, sun-, Sunday mornings, we have uh, homams. So like that, you know, we have something regularly is coming. Like Saturday evening, I just told you, we have Sundarkand Parayanam, Sundarkand from the Ramayana.
Oh, Sundarakanda. Okay. Ramayanam.
Ramayana. Uh, And uh, Sunday morning, nine o'clock, we have uh, uh, This uh, uh, homam, and then followed by classes on Bhagavad Gita, bhajans, and then we have Annadanam on Sunday.
Okay.
So you can come in the morning. Devotees are requested to come in the morning at nine o'clock and then finally have lunch and go. There's no problem of <laughs> eating there.
Okay.
So we would start. So we would like to peop- know people to know through your channel that this is a temple like any temple we have, but we are also taking more important care of learning.
తప్పకుండా.
So there is proper this thing.
మొత్తానికైతే మనకి భక్తులతో పాటు ఆలయానికి సంబంధించిన ట్రస్టీ కూడా మనతో మాట్లాడారు. ఈ ఆలయానికి సంబంధించిన ట్రస్టీ అయితే వీళ్ళు నార్త్ ఇండియా వాళ్ళు. నార్త్ ఇండియన్స్కి స్వామివారు కల్లో కనిపించి నేను ఇక్కడ వెలసాను అని చెప్పడంతో శ్రీకృష్ణుడు వెలిసాడు అని చెప్పి కలలో కనిపించడంతో ఆయన ఇక్కడికి వచ్చి మొత్తం తవ్వకాలు అయితే జరిపి స్వామివారిని గుర్తించి ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఒక ముస్లిం అతని దగ్గర నుంచి ఈ ప్లేస్ని అయితే కొని ఇక్కడ ఆలయాన్ని నిర్మించారంట. అప్పటి నుండి కూడా ఈ ఫ్యామిలీయే ఈ ఆలయానికి ట్రస్టీలుగా వ్యవహరిస్తూ వస్తున్నారు. ఇప్పటికీ వాళ్ళే తీసుకుంటున్నారు. అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ప్లస్ వీళ్ళు కూడా ఆలయాన్ని అయితే చూసుకుంటూ ఉన్నారు. మనకి ఏ ఆలయంలో అయినా సరే కింద స్వామివారిని దర్శించుకొని వెళ్ళిపోతాము. కానీ ఇక్కడ ఆలయంలో మరో ప్రత్యేకత కూడా ఉందన్నమాట. మనం పైకొచ్చి గోపురం దగ్గరికి కూడా రావచ్చు. పైకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ రెండు గోపురాలు కనిపిస్తూ ఉన్నాయి. మనం చూడొచ్చు, పరమేశ్వరుడికి సంబంధించిన గోపురం స్వామివారికి రిలేటెడ్గానే ఉంది. ఇక్కడ పరమశివుడు అలాగే దానికి సంబంధించి పడగలు అనేవి నాగుపాములు పెనవేసుకొని ఉన్నట్లుగా గోపురాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఈ ఆలయానికి రావాలనుకునే వాళ్ళు ఆలయం లొకేషన్ వచ్చేటప్పటికి Attapur one forty three pillar దగ్గర నుండి లెఫ్ట్ తీసుకొని స్ట్రైట్ వస్తే కనుక అక్కడ కిషన్ బాగ్ ఉంటుంది. కిషన్ బాగ్ నుండి అక్కడ ఎవరిని అడిగినా సరే ఈ ఆలయం ఎక్కడ అనేది చెప్తారు. ఆలయం ఒకవేళ లొకేషన్లో మనం చూసుకోవాలి అనుకుంటే కనుక శ్రీ కాశీబుగ్గ శివాలయం అని చెప్పి మనం లొకేషన్లో చూసుకుంటే వస్తుంది. మూసీ నది పక్కనే ఉంది. ఎంతో ప్రత్యేకమైన ఆలయం. ఎటువంటి ఆరోగ్య సమస్యలున్నా కూడా తప్పకుండా సమస్యలు అనేవి పోతాయి అని చెప్పి ఇక్కడున్న భక్తులు అలాగే అర్చకులు కూడా చెప్తూ ఉన్నారు. భక్తి శ్రద్ధలతో ఇక్కడికి వచ్చి ఆ పరమేశ్వరుణ్ణి మనసారా మొక్కుకుంటే కనుక తప్పకుండా కోరిక నెరవేరుతుంది. తప్పకుండా అందరూ కూడా ఇది చూసిన వాళ్ళు ఇప్పటి వరకు అయితే చాలా మందికి ఆలయం ఎక్కడుంది అనేది తెలియదు. ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని పునీతులవ్వండి. Thank you so much. Keep watching Andhraprabha.